ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెజ్వాడ. హైదరాబాద్ పరిధిలోని పాశమైలారంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో అందులోని కార్మికులు ఉలిక్కి పడ్డారు. దురదృష్టవశాత్తు అక్కడ 10 మంది కార్మికులు స్పాట్ లోనే మరణించినట్లుగా తెలుస్తోంది. మరొక 20 మంది కార్మికుల వరకు తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తోంది. వారిని రెస్క్యూ బృందాలు, అదేవిధంగా పరిశ్రమలో ఉన్నటువంటి మిగతా కార్మికులు, స్థానికులు కలిసి వారిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించినట్టు తెలుస్తుంది. అయితే ఈ రియాక్టర్ పేలడంతో భారీగా శబ్దం వచ్చిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అప్రమత్తమయ్యారు. వెంటనే అంబులెన్స్ కాల్ చేసి, ఫైర్ ఇంజన్స్ కు కాల్ చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని వివరించే ప్రయత్నం చేశారు. ఇక సంఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి. మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. 20 మంది తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. వారిని ఆసుపత్రికి తరలించారు. వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా, తీవ్ర విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఇప్పటికే 8 మంది నుంచి 10 మంది వరకు మృతి చెందగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ప్రమాదానికి సంబంధించి ఆరా తీసినట్టు తెలుస్తుంది. ప్రమాద కారణాలను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. ఇక సంగారెడ్డి కలెక్టర్ కి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. అదే విధంగా పొన్నం ప్రభాకర్ కూడా కలెక్టర్ కు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేయవలసిందిగా కలెక్టర్ ను ఆదేశించారు. అదేవిధంగా రెస్క్యూ బృందాలను అప్రమత్తం చేశారు. ఇప్పటికే రెస్క్యూ టీమ్స్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడ సహాయక చర్యల్లో నిమగ్నమైపోయాయి. ఒకసారి మీరు స్క్రీన్ పైన విజువల్ క్లియర్ గా చూడవచ్చు. మీరు ఆ భారీ పేలుడికి భవనం కూడా కుప్పకూలినటువంటి పరిస్థితి. అదేవిధంగా పక్కనే దానికి దగ్గరలో ఉన్నటువంటి భవనాలు కూడా నెర్రెలు బారినటువంటి పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు మనం ఒకసారి చూడొచ్చు. రెస్క్యూ టీమ్స్ అయితే చాలా ఫాస్ట్ గా కదులుతున్నాయి. పొగలు వ్యాపించిన నేపథ్యంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక చనిపోయినటువంటి 8 నుంచి 10 మంది వ్యక్తుల కుటుంబాలు కూడా ఆ ఫ్యాక్టరీ దగ్గరికి చేరుకొని కొంత రోదనలు పడుతున్నటువంటి పరిస్థితి. మంటల్లో సజీవ దహనమై కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నటువంటి పరిస్థితి. కార్మికులు ఈ రకంగా ప్రాణాలు కోల్పోవడం నిజంగా బాధాకరం. సంగారెడ్డిలోని పాశమైలారంలో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో ఈరోజు ఉదయం చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన తెలంగాణని ఒక్కసారిగా కలవరపాటుకు గురి చేసింది. ఇప్పటికే అంటే హైదరాబాద్లో పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటూ వస్తున్నాయి. దీనిపైన మంత్రులు కూడా స్పందిస్తూ వస్తున్నారు. ఈ రకమైనటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని పదే పదే ప్రభుత్వం వారిస్తున్నా కూడా అధికారులలో చలనం మాత్రం కలగటం లేదు. ఈ రకంగా అమాయకపు కార్మికులు బలిగొంటున్నటువంటి పరిస్థితి. అయితే రియాక్టర్ పేలుడు గతంలో కూడా పలు పరిశ్రమల్లో చోటు చేసుకున్న నేపథ్యంలో పరిశ్రమలు ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోవట్లేదని కూడా ప్రభుత్వం ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ ఘటన తర్వాతైనా ప్రభుత్వం మేల్కొంటుందా? పరిశ్రమలను కొంత అలర్ట్ చేసి ఈ రకమైనటువంటి ప్రమాదాలు సంభవించకుండా, కేవలం కార్మికులు అనుకుంటే పొరపాటు, అంటే ఇది పేలుడు కేవలం పరిశ్రమ లోపల జరిగింది కాబట్టి మాత్రమే కార్మికులు మాత్రమే చనిపోయారు. అదే కొంత స్థానికంగా ఉన్నటువంటి స్థానికులు కూడా దీనివల్ల ఇబ్బంది పడే పరిస్థితి ఏంటి పరిస్థితి? అమాయకపు ప్రజలు ఇట్లాంటి ప్రమాదాల వల్ల ప్రాణాలు పోగొట్టుకుంటుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? ఏదైనా పాశమైలారంలో ఈరోజు జరిగినటువంటి ఈ దుర్ఘటనలో ఇప్పటికే 8 మంది నుంచి 10 మంది చనిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ గా ఈ 10 మంది మృతి చెందినట్లు అధికారికంగా ధృవీకరించినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి ఆరా తీస్తున్నారు, సహాయక చర్యలను ముమ్మరం చేయమని చెప్తున్నారు. పేలుడు దాటికి ఆ భవనం కూడా కుప్పకూలినటువంటి పరిస్థితి మీరు ఒకసారి చూడవచ్చు. అక్కడ స్థానికులు భయాందోళనలో ఉన్నారు. క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే ఇమీడియట్ గా ఆసుపత్రులకు తరలించి వారికి కొంత మెరుగైన చికిత్స అందించే విధంగా వారి ప్రాణాలు కాపాడటానికి కూడా స్థానికులు కూడా కొంత ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఫైర్ ఇంజన్లు పిలిచి వెంటనే మంటలార్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రెస్క్యూ టీమ్స్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇప్పటికే రంగంలోకి దిగాయి. అగ్ని ప్రమాద స్థలాన్ని ఇప్పటికే మంత్రులు కూడా పరిశీలిస్తున్నారు. దామోదర్ రాజనరసింహ సంఘటనా స్థలానికి చేరుకున్నట్లు తెలుస్తోంది. అటు మంత్రి పొన్నం ప్రభాకర్ సంగారెడ్డి కలెక్టర్ కి ఫోన్ చేసి పేలుడు ఏంటి పరిస్థితి, రియాక్టర్ పేలడానికి కారణాలు ఏంటి, ఫ్యాక్టరీలో కరెక్ట్ గా చర్యలన్నీ తీసుకుంటున్నారా లేదా, ఇలాంటి అన్ని ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు పొన్నం ప్రభాకర్. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన కలగజేసుకోవడంతో కొంత రెస్క్యూ బృందాలు కూడా ఆపరేషన్ ని ముమ్మరం చేశాయి. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు తెలుస్తుంది. ఫ్యాక్టరీకి సంబంధించి అధికారులు, యాజమాన్యం ఎవరు దీనిపైన స్పందించకపోవడం బాధాకరం. అసలు రియాక్టర్ పేలటానికి కారణాలేంటి? దాదాపుగా అంటే రియాక్టర్ పేలిన దాటికి 100 మీటర్ల దూరంలో ఎగిరి పడ్డారంట కార్మికులు. చూడండి ఒకసారి, రియాక్టర్ మనం ఏపీలో కూడా చాలా సార్లు చూసాం. రియాక్టర్ పేలి 10 నుంచి 12 మంది చనిపోయినటువంటి దుర్ఘటన మనం చాలా చూసాం. ఇప్పుడు హైదరాబాద్లో, అది కూడా సంగారెడ్డి పరిధిలో ఈ పాశమైలారంలో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో చోటు చేసుకున్నటువంటి ఈ దుర్ఘటన అత్యంత బాధాకరం. పేలుడు దాటికి 100 మీటర్ల దూరంలో పడ్డారంటే ఆ పేలుడు ఎంత భారీగా జరిగిందో మనం ఒకసారి ఊహించుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో తునాతునకలు అయినటువంటి పరిస్థితి. ఆ హృదయ విదారక దృశ్యాలు మనం చూస్తూ ఉంటే నిజంగా కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. వారి కుటుంబాలు ఎలా ఫీల్ అవుతున్నారో ఈ టైంలో చెప్పలేనటువంటి పరిస్థితి, అంటే వర్ణించలే మనం వారి బాధ. ఇలా అమాయకపు కార్మికులు ప్రాణాలు కోల్పోతూ ఉంటే పరిశ్రమలు ఏమీ పట్టనట్టుగా, అంటే ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చినటువంటి కొన్ని కొన్ని బాయిలర్స్ కావచ్చు, ఇలాంటి రియాక్టర్లు కావచ్చు, ఇలాంటి వాటిని ఇంకా యూజ్ చేస్తూ కార్మికుల ప్రాణాలు బలిగొంటున్నారా పరిశ్రమల యాజమానులు? ఏం చెప్పాలి? ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది మరి ఈ ఘటన తర్వాత అయినా? గతంలో కూడా అనేక ప్రమాదాలు జరిగి ఉన్నాయి. అనేక ప్రమాదాలు జరిగిన తర్వాత కూడా వారికి ఎంతో కొంత ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటిస్తుంది, లేదంటే ఆ కెమికల్ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి యాజమాన్యం వారికి ఎంతో కొంత డబ్బు ముట్ట చెప్పి చేతులు దులుపుకుంటున్నారే తప్ప ఇలాంటివి భవిష్యత్తులో ఇంత పెద్ద ఎత్తున జరగకుండా చర్యలు తీసుకోవటం మాత్రం శూన్యంగా కనిపిస్తుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం అలర్ట్ అవ్వాలి. అలర్ట్ అయ్యి కార్మికుల ప్రాణాలు, అమాయకపు కార్మికులు ప్రాణాలు ఇలాంటి ఘటనల్లో ప్రాణాలు కోల్పోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికే మంత్రులందరూ ఆ సంఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. ఆరోగ్య శాఖ మంత్రి ముఖ్యంగా దామోదర్ రాజనరసింహ కొంత చొరవ తీసుకొని ఆ యాజమాన్యాన్ని కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. రియాక్టర్ పేలడానికి ఇంత భారీగా ప్రమాదం చోటు సంభవించడానికి ఏంటి పరిస్థితి, అసలు ఏంటి కారణాలను కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ముందుగా అయితే క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వం నుంచి ప్రైవేట్ ఆసుపత్రులను కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. ముందుగా వారికి కొంత ఫస్ట్ ఎయిడ్ అందించి అక్కడి నుంచి 108 అంబులెన్స్లో వారిని ఆసుపత్రికి అయితే తరలించారు. మెరుగైన చికిత్స అందించడం ప్రభుత్వ బాధ్యత అని కూడా ఇప్పటికే ఆయన ప్రకటించడం జరిగింది. Revanth Reddy pin to pin details అయితే తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఆధారాలు సేకరించాలని, అధికారులు ఎవరు దీని వెనక ఉన్నా కూడా, అంటే ఎవరి పొరపాటు ఉన్నా కూడా వారిని ఉపేక్షించడానికి లేదు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి ఇప్పటికే డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. వాళ్ళ కుటుంబాల పరిస్థితి తలుచుకుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. 8 నుంచి 10 మంది మృతి చెందారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నిజంగా మెచ్చుకోవాలి, స్థానికులు అక్కడ అలర్ట్ అయ్యి వెంటనే, అంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లాంటి రెస్క్యూ టీమ్స్ అక్కడికి చేరుకోకముందే స్థానికులు అలర్ట్ అయ్యి ఆ ప్రమాదంలో క్షతగాత్రులను నిజంగా మనం ఒకసారి స్క్రీన్ పైన చూడవచ్చు. వాళ్ళు సేవలు అందిస్తున్నటువంటి విధానం చూస్తే నిజంగా మెచ్చుకోవాలంటే సాటి మనిషికి కొంత కష్టం వస్తే వాళ్ళు స్పందించినటువంటి తీరు నిజంగా అభినందించాల్సిన విషయం. వారు అక్కడ సహాయక చర్యలు అంటే మంటలార్పడానికి కావాల్సినటువంటి సహాయాన్ని అందించారు. ఇది ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకోక మునిపే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఊపిరాడక పొగల మధ్యలో చిక్కుకుని ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంత బయటకు తీసుకొచ్చి వారి ప్రాణాలు కూడా కాపాడే ప్రయత్నం చేశారు. ఏదేమైనా ఇప్పటివరకైతే యాజమాన్యం అయితే స్పందించలేదు. ఈ సిగాచి కెమికల్ ఫ్యాక్టరీ యాజమాన్యం అయితే ఇప్పటివరకు స్పందించలేదు. దానికి సంబంధించి ఏంటి రియాక్టర్ ఆ బాయిలర్ పేలటానికి ఏంటి కారణం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎక్స్పైరీ డేట్, దానికంటూ కొంత ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు వాడిన తర్వాత కొన్ని కొన్ని వాడటానికి అవకాశం ఉండదు, వాటిపైన నిబంధనలు ఉంటాయి, వాటన్నింటినీ పాటిస్తున్నారా లేదా అనే కోణంలో కూడా విచారణ జరపాలని చెప్పేసి ఇప్పుడు కూడా ప్రభుత్వం ఆదేశించినట్టు తెలుస్తుంది. ఏదైనా ఈ రసాయన పరిశ్రమలో జరిగినటువంటి ఈ రియాక్టర్ పేలుడు భారీగా సంభవించడంతో ఆ భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. రియాక్టర్ పేలిన దాటికి 10 నుంచి 8 మంది ఆ సంఘటనా స్థలంలో అప్పటికప్పుడే చనిపోతే, భవనం కూలటం వల్ల కూడా కొంతమంది కార్మికులు తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తుంది. పక్కా భవనం నెర్రలు బారినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ హృదయ విదారక దృశ్యాలు మనం స్క్రీన్ పైన క్లియర్ గా చూడవచ్చు. సంగారెడ్డిలో ఈ రోజు ఉదయం చోటు చేసుకున్న ఈ ఘటన అందరినీ కలవరపాటుకు గురి చేసింది. పరిశ్రమలో పనిచేయాలంటేనే కార్మికులకు గుండెల్లో గుబులు పుడుతున్నటువంటి పరిస్థితి. ఏ కారణం చేతనో ప్రాణాలు కోల్పోతే, సొంత తప్పిదాల వల్ల ప్రాణాలు కోల్పోతే వారు ఏమీ చేయలేము. కానీ ఇలా యాజమాన్యం పొరపాటు వల్ల, లేదంటే ఎక్స్పైరీ డేట్లు అయిపోయినటువంటి పనిముట్లని, లేదంటే ఇలాంటి రియాక్టర్లని వాడటం వల్ల అమాయకపు కార్మికులు వారి కుటుంబాలను వదిలి ఇలా అనంతలోకాలకు వెళ్ళిపోవడం అనేది నిజంగా బాధాకరం. ఇప్పటికైతే రెస్క్యూ బృందాలు ముమ్మర చర్యలను అయితే కొనసాగిస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన స్పందించారు, ఆరా తీస్తున్నారు, మినిట్ టు మినిట్ అప్డేట్స్ తెలుసుకుంటున్నారు. దామోదర్ రాజనరసింహ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఒకసారి మనం స్క్రీన్ పైన కూడా చూడవచ్చు, ఆ కుటుంబ సభ్యుల మనోవేదన చూడవచ్చు. అక్కడ ఉన్నటువంటి స్థానికులతో వారు గొడవ పడుతున్న ఏదైతే పరిశ్రమకు సంబంధించిన మిగతా కార్మికులతో వారి కుటుంబ సభ్యులను చూపించండి దయచేసి అని వారు వాదిస్తున్నటువంటి పరిస్థితి కూడా, అంటే బాధలో ఆ ఎమోషన్ మనం చూడవచ్చు. కార్మికులు మృతి చెందడం నిజంగా బాధాకరం. 8 నుంచి 10 మంది కార్మికులు స్పాట్ లో మరణించడం అత్యంత బాధాకరం. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని అయితే కోరుకుందాం మనం. దీనిపైన పూర్తి విచారణ జరిగి దీని వెనక ఎవరున్నా సరే దాని కారణాలు వెలికి తీయాలని చెప్పేసి, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, పరిశ్రమలకు రిస్ట్రిక్షన్స్ పెట్టాలని చెప్పేసి, కార్మికులను బలి తీసుకోకుండా ముందస్తుగా, అంటే కొంత నష్టం వాటిల్లుతుంది, కొత్త వాటిని తీసుకొస్తే ఉన్న వాటితోనే నడిపిద్దామనే ఒక ఆలోచనలో ఎక్కువ లాభాలు గడించాలి అనే ఒక ఆలోచనతో కార్మికుల ప్రాణాలు పణంగా పెట్టి పరిశ్రమలు రన్ చేస్తే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, దీనిపైన చర్యలు తీసుకుంటుంది. ఈ రోజు జరిగినటువంటి ఈ పాశమైలారం ఘటనే దీనికి ఉదాహరణ. సో పాశమైలారం ఘటన భారీ అగ్ని ప్రమాదం నిజంగా దురదృష్టకరం. కార్మికులు 8 నుంచి 10 మంది మృతి చెందడం అత్యంత బాధాకరం. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని మనం టీవీ కూడా కోరుకుంటుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్న నేపథ్యంలో ఎవరికీ మరే ప్రాణాపాయ స్థితిలోకి రాకుండా ఉండాలని కోరుకుందాం. వారి కుటుంబాలకు కూడా సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు రేవంత్ రెడ్డి గారు దీనిపైన స్పందించడం జరిగింది. ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. మంత్రులు ఇప్పటికే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఏదేమైనా ఇంకా మిగతా మృతులు పెరగకుండా వారికి మెరుగైన చికిత్సను అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుందాం.